ప్రకాశం జిల్లాలో పొగాకు కొనుగోలు ప్రారంభమయ్యాయి. పెరిగిన పెట్టుబడులకు తగ్గట్టుగా ఈ ఏడాది అందుబాటు ధర ఉంటుందో లేదో అన్న ఆందోళన పొగాకు సాగు చేసిన రైతుల్లో నెలకొంది. ఈ ఏడాది అరవై ఏడు వేల హెక్టార్లకు పైగా పొగాకు పంటను రైతులు సాగు చేశారు. గత ఏడాది కంటే ఈ ఏడాది మరింత గిట్టుబాటు ధర లభిస్తుందన్న ఆశతో ఈ ఏడాది పొగాకు పంటను అత్యధికంగా రైతులు సాగు చేశారు. ఏడాది కిలో పొగాకు మూడు వందల రూపాయల వరకు వస్తే గాని గిట్టుబాటు కాదని రైతులు చెబుతున్నారు. మూడు వందలు కాకుండా నాలుగు వందల వరకు వెళ్లే అవకాశం ఉంటుందని చెప్తున్న పొగాకు బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీధర్ బాబుతో మా ప్రతినిధి Srinivas Reddy face to face.
Prakasam జిల్లాలో ఈ రోజు నుంచి పొగాకు రైతులకు వేలం ప్రారంభోత్సవం అయింది. దీంతో పాటు ఈ ప్రకాశం జిల్లాలో ఇప్పటికీ గత ఏడాది గత ఏడాదిని పోల్చుకుంటే ఈ ఏడాది ఎక్కువగా పొగాకును సాగు చేస్తున్నారు రైతులు. అదేవిధంగా ఈ రోజు నుంచి వేలం స్టార్ట్ అవడంతో పొగాకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీధర్ శ్రీధర్ బాబు గారు మనతో ఉన్నారు. అసలు ఈ వేలం పాట ఈ రోజు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏందనేది ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు ప్రకాశం జిల్లాలో వేలం స్టార్ట్ అయింది. అసలు ప్రకాశం జిల్లా గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడాది అరవై ఏడు ఎకరాలు సాగు చేస్తున్నారు. దీనికి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది సార్ వేలం పాట? అసలు ఎంతవరకు స్టార్ట్ అవుతుంది? గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడాది వేలం పాటలో పెరిగే అవకాశం అయితే ఏమైనా ఉందా?
ఆ, క్రితం సంవత్సరంతో పోల్చుకుంటే మ్, ఇప్పుడు యావరేజ్ ప్రైస్ నిన్న పోయిన సంవత్సరం ఆ, స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రైస్ రెండు వందల ముప్పై రూపాయలతోటి స్టార్ట్ అయితే ఈ సంవత్సరం రెండు వందల ఎనభై రూపాయలతోటి ఆ, స్టార్ట్ అయింది. ఆ తర్వాత మనకి ఆ, నాలుగు వేలం కేంద్రాల్లో ఈ ఒంగోలు ఒకటి, తర్వాత కొండేపి, కందుకూరు, ఆ తర్వాత పొదిలి, ఈ నాలుగు ఆ, వేలం కేంద్రాల్లో పొగాకు వేలం స్టార్ట్ అయింది. ఆ తర్వాత రెండవ దఫాగా మిగతా ప్రకాశం జిల్లాలోని మిగతా వేలం కేంద్రాలు ఆ, ఉన్నవన్నింటినీ మిగతా ఏడు వేలం కేంద్రాలు ఆ పంతొమ్మిదో తారీఖు ఆ, అక్కడ వేలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్ఎల్ఎస్ ఏరియాలో ఆ మూడో వారంలో ఆ ఈ వేలం ప్రారంభమవుతుంది. ధర ప- ప్రారంభ ధర చాలా ఆశాజనకంగా ఉంది. పోయిన సంవత్సరం సరాసరి ధర రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల చిల్లర ఉంది. ఇప్పుడు దానికంటే ము ఎక్కువగా రెండు వందల ఎనభై రూపాయలతోటి మ్, ఈరోజు ఒంగోలు ఒకటి వేలం కేంద్రంలో స్టార్ట్ చేశాము. ఆ బ్రైట్ గ్రేడ్ కూడా చాలా ఎక్కువ వచ్చింది ఈ వేలం కేంద్రం పరిధిలో కానీ మిగతా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చాలా ఆ, రైతులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
కానీ సార్ గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడాది ఎక్కువగా సాగు చేస్తున్నారు కదా సార్ రైతులు. దాంతోపాటు ఈ సంవత్సరం కూలీ కూలీలకి కూడా ఎక్కువ జరుగుతుందని చెప్పి, అదేవిధంగా పొగాకు రైతుల్లో కూడా మేము నారు కూడా ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి వస్తుందని చెప్పి కూడా చెప్తున్నారు. దాని వరంగా ఇప్పుడు ఈ రెండు వందల ఎనభై రూపాయలు మూడు వందల దాకా వస్తే మాకు సరిపోదు, లేదా మూడు వందల యాభై రూపాయల దాకా వస్తే రైతులకు కూడా గిట్టుబాటు ధరలు ధరలు కూడా మాకు బాగా ఉంటుందని చెప్పి కూడా రైతులు అంటున్నారు. దీని మీద పెంచే అవకాశం అయితే ఉంటుందా, లేకుంటే అదే విధంగా మూడు వందల వరకే వెళ్తుందా?
ఇప్పుడు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. ఈ సంవత్సరం కూడా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరిగింది. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తర్వాత లాభం చే ఆ, వేసుకుని రైతు అమ్మాలి అని అనుకుంటాడు. ఆ ప్రయత్నమే పొగాకు బోర్డు కూడా చేస్తుంది. అయితే ఇది అన్ఫార్చునేట్లీ దీనికి ఎంఎస్పి లేదు. ఆ, దీన్ని ప్రోత్సహించడానికి ఇది మిద్దంగా ఇంతే రేట్ ఇవ్వాలని ఆ, నిర్ణయించే అధికారం ఎవరికీ లేదు. ఇది కామర్స్ క్రాప్, అంటే వాణిజ్య పంట. ఆ, సో ఈ వాణిజ్య పంటలో ఒడిదుడుకులు లేకుండా ఉండడానికే బోర్డు ప్రయత్నిస్తుంది. ఆ, వాళ్ళకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తర్వాత ఆ లాభము రైతులు కళ్ళ చూడాలి అనేసి పొగాకు బోర్డు ప్రయత్నం కూడా. ఆ, అందుకోసమే ఈ ప్రారంభ ధర రో- మూడు వందల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు రెండు వందల ఎనభై దగ్గర ఆ, ఇప్పుడు సెటిల్ అయింది. రాబోయే కాలంలో మూడు వందలు కాదు నాలుగు వందలు అయినా ఎందుకు వెళ్ళకూడదు అనేసి నేను అంటాను. ఆ, ఇప్పుడు ఎందుకంటే ఇది అంతర్జాతీయంగా డిమాండ్ ఉన్న క్రాప్ కాబట్టి అవకాశం ఉంటే ఆ, రైతులు అనుకున్న దానికంటే ఎక్కువే ఆ, ర- రేటు సాధించాలని, అలా సాధించే దిశగా ప్రయత్నం చేసే బాధ్యత టొబాకో బోర్డులోని యాజమాన్యాన్ని అని ఆ, నేను నొక్కి వక్కాణిస్తున్నాను.
ఇది ఇక రైతులకు అందుబాటులో ధరలకు మూడు వందలు కాదు నాలుగు వందలకు కూడా వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా పొగాకు రైతులకు కానీ ఇటు గిట్టుబాటు ధరలకు అందే విధంగా కూడా పొగాకు బోర్డు అనేది ఎప్- ఎప్పుడు పొగాకు రైతులకు అండగా ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నట్టు తాజా పరిస్థితి. కెమెరామెన్ రామ్జీతో శ్రీనివాస్ రెడ్డి, ప్రకాశం జిల్లా, ఒంగోలు నుంచి.